మరోవైపు, స్పీకర్ ఎన్నిక ప్రక్రియలో పాలు పంచుకోరాదని వైకాపా నిర్ణయించడం విమర్శలకు తావిస్తోంది. స్పీకర్ను అన్ని పార్టీలు కలిసి సభాధ్యక్ష స్థానంలో కూర్చోబెట్టడం ఆనవాయితీగా వస్తుండగా ఇవాళ సభకు దూరంగా ఉండాలని జగన్ రివర్స్ సంప్రదాయానికి తెరతీశారు. ఇంతకీ జగన్ ఎందుకిలా చేస్తున్నారు? ఓటమి బాధ నుంచి బయటపడలేకపోతున్నారా? ప్రజా తీర్పును జీర్ణించుకోలేకపోతున్నారా?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అసెంబ్లీలో ఇలా చేసిన ప్రమాణానికి జగన్ విలువ ఇవ్వడం లేదు. సభా సంప్రదాయాలు పాటిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేసిన జగన్ స్పీకర్ ఎన్నిక విషయంలో ఆనవాయితీకి మంగళం పలికారు. స్పీకర్ బాధ్యతల స్వీకార కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీలు పాల్గొనడం సభా సంప్రదాయం. అసెంబ్లీలో ప్రాతినిధ్యం ఉన్న అన్ని పార్టీల నుంచి ఒక్కో సభ్యుడు వచ్చి స్పీకర్గా ఎన్నికైన వ్యక్తిని సభాధ్యక్ష స్థానంలో కూర్చోబెడతారు. పార్టీ తరపున అభినందనలు తెలుపుతారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు స్థానాలకు పడిపోయిన చంద్రబాబు కూడా అప్పటి స్పీకర్ తమ్మినేని ఎన్నిక సమయంలోనూ అదే ఆనవాయితీని కొనసాగించారు. పార్టీ తరపున అచ్చెన్నాయుణ్ణి సభాధ్యక్ష స్థానం వద్దకు పంపారు. ఆ తర్వాత చంద్రబాబు శుభాకాంక్షలు తెలిపారు. కానీ జగన్ మాత్రం ఇప్పుడు తాను రాకపోవడమే కాదు, వైకాపా ఎమ్మెల్యేలందరినీ ఇవాళ అసెంబ్లీకి దూరంగా ఉండాలని ఆదేశించారు. నిజానికి ఓటమి బాధలో ఉన్న జగన్పై కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో అందరూ అనుకున్న దానికి భిన్నంగా హుందాతనం ప్రదర్శించింది. శాసనసభ కొలువుదీరిన మొదటి రోజే వైకాపా సభ్యుల గౌరవానికి భంగం కలిగించొద్దని కూటమి సభ్యులకు సీఎం చంద్రబాబు సూచించారు. ప్రతిపక్ష హోదా లేకపోయినా, జగన్ వాహనానికి నిబంధనల ప్రకారం అనుమతి లేకపోయినా జగన్ వాహన శ్రేణిని అసెంబ్లీ ప్రాంగణం ప్రధాన పోర్టికో వరకు అనుమతించారు. పైగా వైకాపా సభ్యుల విజ్ఞప్తి మేరకు మంత్రుల తరువాత జగన్ ప్రమాణ స్వీకారానికి కూడా చంద్రబాబు అంగీకరించారు. చంద్రబాబు ఇంతగా పెద్ద మనసు చాటినా జగన్ ఇంకా పరిణితి ప్రదర్శించలేకపోతున్నారు. సభలో ప్రమాణ స్వీకారం చేసిన జగన్ ఆ తర్వాత కాసేపైనా సీట్లో కూర్చోకుండా బయటకు వెళ్లిపోవడం కూడా గతంలో ఎన్నడూ లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు స్పీకర్ బాధ్యతల స్వీకారాన్ని బహిష్కరించి జగన్ మరిన్ని విమర్శలు మూటగట్టుకుంటున్నారు.